రెడ్డి రాజులు ప్రాక్టీస్ బిట్స్ A P history. First question, Prolaya Vemareddy ఏ సంవత్సరంలో రెడ్డి రాజ్యాన్ని స్థాపించారు? క్రీశకం పదమూడు ఇరవై ఐదులో స్థాపించారు ప్రోలయ వేమారెడ్డి రెడ్డి రాజ్యాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మ ప్రతిష్టా గురు బిరుదు గల రెడ్డి రాజు ఎవరు క్రింది వానిలో? ప్రోలయ వేమారెడ్డికి కలది బిరుదు. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజుల కాలం నందు ప్రజాదరణ పొందిన మతం ఏది? పాశుపత శైవం ప్రజాదరణ పొందిన మతం రెడ్డి రాజుల కాలం నందు. నెక్స్ట్ క్వశ్చన్, కటక చోరకార బిరుదాంకితుడు ఎవరు క్రింది వానిలో? కటక చోరకార కాటయ వేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, మల్లవర శాసనం ఏ రెడ్డి రాజును మ్లేచాబ్ది కుంభోద్భవుడుగా వర్ణించింది? మల్లవర శాసనం ప్రోలయ వేమారెడ్డిని. నెక్స్ట్ క్వశ్చన్, యాత్రికుల సౌకర్యార్థం శ్రీశైలము అహోబిలం దేవాలయాలకు సోపానాలు నిర్మించిన రెడ్డి రాజు ఎవరు? ప్రోలయ వేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, పురిటి సుంకము పొయ్యి సుంకమును విధించిన కొండవీటి రెడ్డి రాజు ఎవరు? రాచ వేమారెడ్డి. పురిటి సుంకము మరియు పొయ్యి సుంకమును విధించిన కొండవీటి రెడ్డి రాజు ఎవరంటే రాచ వేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ తెలుగు కవి శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు? పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉండేవారు శ్రీనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజుల మొదటి రాజధాని ఏది? రెడ్డి రాజుల యొక్క మొదటి రాజధాని అద్దంకి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరము వసంత ఉత్సవాలు నిర్వహించి కర్పూర వసంతరాయలు బిరుదు వహించిన రెడ్డి రాజు ఎవరు? కుమారగిరిరెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రసిద్ధ నర్తకి లకుమాదేవి ఎవరి ఆస్థానంలో ఉండేవారు? లకుమాదేవి కుమారగిరిరెడ్డి ఆస్థానంలో ఉండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, కవి సార్వభౌముడు బిరుదు గల కవి ఎవరు క్రింది వానిలో? శ్రీనాథుడికి కలదు కవి సార్వభౌముడనే బిరుదు.
నెక్స్ట్ క్వశ్చన్, రెడ్డి రాజుల్లో గొప్పవాడు ఎవరు? రెడ్డి రాజుల్లో అనవేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశైలంలో వీరశిరో మండపాన్ని అదేవిధంగా సింహాచలంలో అనవేమాపురి మండపము నిర్మించిన రెడ్డి రాజు ఎవరు? అనవేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, సింహాసన ద్వాత్రింశిక గ్రంథాన్ని రచించింది ఎవరు క్రింది వానిలో? కోరవి గోపరాజు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీశైలంలో భృగుపాతం జరిగేదని పేర్కొన్న గ్రంథం ఏది? పండితారాధ్య చరిత్ర తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కుమారగిరి రాజీయం గ్రంథ రచయిత ఎవరు? కాటయ వేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, హరవిలాసం గ్రంథమును శ్రీనాథుడు ఎవరికి అంకితమిచ్చారు? అవచి తిప్పయ్య శెట్టికి అంకితమిచ్చారు. కుమారగిరి రాజీయం గ్రంథ రచయిత ఎవరంటే కాటయ వేమారెడ్డి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, సంగీత చింతామణి గ్రంథ రచయిత ఎవరు? పెదకోమటి వేమారెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, శృంగార నైషధం గ్రంథ రచయిత శ్రీనాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, కుమారగిరి రాజీయం గ్రంథ రచయిత ఎవరు? కాటయ్య వేమారెడ్డి. ఆల్రెడీ చెప్పేసాం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, వసంత రాజీయం గ్రంథ రచయిత ఎవరు? వసంత రాజీయం కుమారగిరి రెడ్డి. నెక్స్ట్ క్వశ్చన్, యక్షగానాలు అనే సంగీత నాటకాలు ఎవరి కాలంలో ప్రారంభమయ్యాయి? రెడ్డి రాజుల కాలంలో. నెక్స్ట్ క్వశ్చన్, చురిక సహాయ ప్రజాపరిచిత చతుర్విధోపాయ ఎవరి యొక్క బిరుదు? అనవేమారెడ్డి. ఇవి కొన్ని ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.